అప్పుడు చాలా మంది అంటుండేవాడు, నీకేమన్నా మీ హీరో కూడు పెడతాడా గుడ్డ పెడతాడా అంటే, నాకు కూడు గుడ్డ కన్నా కూడా జీవితంలో ముందుకెళ్ళాలనే ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటుంది కదా, అదే హీరోలు. ఆ డ్రైవింగ్ ఫోర్స్ కదా వాళ్ళు మాకు ఇచ్చేది. వీళ్ళు ఎవరికి అర్థం కావట్లేదని నేను ఏలూరు నుంచి హైదరాబాద్ వచ్చా, లేకపోతే ఏలూరులో ఉండేవాడిని. లేకపోతే ఫ్యాన్స్ అందరినీ చిన్న చూపు చూస్తున్నారు, ఫ్యాన్స్ని ఎవరు గౌరవించట్లేదు. ఎప్పటికైనా ఫ్యాన్ అనేవాడు గొప్పవాడు అవ్వాలి, అయితే అందరూ ఈ హీరోని గౌరవిస్తారో ఫ్యాన్కి గౌరవం వస్తుంది అనేది నా చిన్నప్పుడు నా లైఫ్ చూసుకున్నట్టు అనిపించింది ఈ సినిమా చూస్తే. ఆ, అందుకే నేను జర్నలిస్ట్ అయ్యాను, ప్రొడ్యూసర్ అయ్యాను, వాటెవర్ ఏమైనా సరే నేను నమ్మిన నా హీరో గౌరవం తీసుకురావాలనేది అభిమానిగా నా ఇది. సో ఈ సినిమా చూసుకుంటే నా జీవితం. అలాగే చిరంజీవి గారు అవ్వచ్చు, బాలకృష్ణ గారు అవ్వచ్చు, ప్రభాస్ గారు అవ్వచ్చు, తారక్ గారు అవ్వచ్చు, మహేష్ బాబు గారు అవ్వచ్చు, అల్లు అర్జున్ గారు అవ్వచ్చు, ఇంకా ఎంతో మంది హీరోలు ఎవరు అయినా సరే హీరోలు అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యేది. ఎవరి ఫ్యాన్ అయినా సరే మనం ఏమి ఆశించకుండా ఆ హీరో బాగుండాలి, మనం ఎవరో వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఇది ఒక ప్రపంచంలో తల్లి తండ్రికి ఒక బ్లడ్ రిలేషన్ ఉంటుంది. ఏ రిలేషను లేకుండా జీవితాంతం ఉండే రిలేషన్ ఏదంటే ఒక హీరోకే ఒక అభిమానికి మధ్య ఉండే రిలేషన్ మాత్రమే.